అకాడమిక్ ఇయర్ అంటే విద్యా సంవత్సరం రేపటి నుంచి ప్రారంభమవుతున్న తరుణంలో విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు మరియు ఉపాధ్యాయులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రెండు విషయాల సందర్భంగా మీతో ప్రస్తావించే ప్రయత్నం నేను చేస్తాను. విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్న సందర్భంగా బడిబాట కార్యక్రమం కూడా ముగుస్తుంది. కాబట్టి విద్యా సంవత్సరం ప్రారంభం సందర్భంగా ప్రభుత్వ పాఠశాలలు తెరుచుకుంటున్నాయి. ఎవరు కూడా ప్రభుత్వ పాఠశాలను నిర్లక్ష్యం చేయకుండా మంచి చదువులు, మంచివి ఉపాధ్యాయులు ఉన్న సందర్భంగా ఆ ప్రభుత్వ బళ్లను విరివిగా ఉపయోగించుకోవాలని విద్యార్థులు మరియు తల్లిదండ్రులను కోరుతున్నా. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో యాభై ఐదు శాతం బడీడు పిల్లలు ప్రైవేట్ పాఠశాలల్లో ఉన్నారు. ఇది తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ సమాజానికి ఏమాత్రం మంచిది కాదు. అలాగే ఉపాధ్యాయులు కూడా పిల్లల చదువుపై శ్రద్ధ పెట్టాలి. వారి భోజనం, మధ్యాహ్న భోజనం విషయంలో, అల్పాహారం విషయంలో కూడా శ్రద్ధ వహించాలని నేను వారిని కోరుతున్నా. అలాగే భారత్ డైనమిక్స్ లిమిటెడ్ బీడీఎల్ హైదరాబాద్ వారి సహకారంతో నియో సిర్పూర్ నియోజకవర్గంలోని హై స్కూల్ ఏవైతే ఉన్నత పాఠశాలలు ఉన్నాయో వాటన్నిటికీ వెయ్యి డ్యూయల్ డెస్క్స్, అంటే కూర్చోవడానికి ఒక బెంచి, చదువు పుస్తకాలు పెట్టుకోవడానికి ఒక బెంచి, అట్లా డ్యూయల్ డెస్క్స్లు వెయ్యి వరకు మనం భారత్ డైనమిక్స్ లిమిటెడ్ వారి సహకారంతో పంపిణీ చేయడం జరిగింది. వారి వా కాబట్టి వా సదుపాయాలతో పాటు నేను రెండు రోజుల క్రితమే విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ యోగితా రాణా గారిని కూడా కలవడం జరిగింది. ఇక్కడి ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు ప్రభుత్వ బళ్ళు ఎదుర్కొంటున్న సమస్యల్ని వారికి వివరించడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఎటువంటి సమస్యలు ఉత్పన్నమైనా మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా విద్యా సంవత్సరం విజయవంతం కావాలి, బడీడు పిల్లలందరూ ప్రభుత్వ పాఠశాలల్లో ఉండాలి, ఉపాధ్యాయులు వారి చదువు మీద శ్రద్ధ పెట్టాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ ధన్యవాదాలు.